దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఖమ్మం మహానగర పరిధిలో 48వ డివిజన్ శివారు ప్రాంతమైనటువంటి వెంకటేశ్వర నగర్ ప్రాంతంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా మన డివిజన్ పరిధిలో 100 కుటుంబాలకు పైచిలకు సెలక్షన్ అయితే 28 మందికి ఫస్ట్ విడతలో ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సాగర్, స్వప్న అనే దంపతులు నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి వచ్చి గత 15 సంవత్సరాల మట్టి ఈ ప్రాంతంలో నివాసం ఉండి కార్మిక అంటే కూలి పని చేసుకుని బతికే వాళ్ళకి, ముఖ్యంగా ఎస్టీలు ఎరకల వాళ్ళు, వాళ్ళకి ఇక్కడ వచ్చినటువంటి సర్వే అధికారులు గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసినందుకు మున్సిపల్ అధికారులకి, జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్, కమిషనర్ గారికి వాళ్ళ కుటుంబం ద్వారా మా కుటుంబం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో భాగంగా ఇంకా 20 ఇళ్ళు రన్నింగ్లో ఉన్నాయి, 8 ఇళ్ళు పెండింగ్ పడ్డా 8 కాడ పరిశీలించి వాళ్ళ కాడ బిల్లులు వచ్చే విధంగా ప్రభుత్వం, కమిషనర్ గారు, కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మురికి కూపంగా ఉన్నటువంటి గోలపాడు ఛానల్ ఆధునీకరణ, దానవాయిగూడెం పార్కు, ఖమ్మం పుట్టినప్పుడు పుట్టినటువంటి పార్కు శిథిలావస్థలో ఉండే పార్కు ఆధునీకరణ, FCI bypass road drain to drain ఆధునీకరణ, ముఖ్యమైన 3 పనులు కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి గతంలోనే మెమోరాండా కార్పొరేటర్ గారు మేము పోయి ఇవ్వటం జరిగింది. ఆ పనులు ఎమ్మటే పూర్తి చేసి ప్రాంత ప్రజల్ని ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ప్రాంతంలో 470 రేషన్ కార్డులు అర్హులుంటే 27 కార్డులు మాత్రమే ఇచ్చారు. మిగతా కార్డులు కూడా అర్హులందరికీ ఇచ్చి ప్రాంత పేదలను ఆదుకోవాలని, ప్రత్యేక చిన్న చిన్న సమస్యలను తీర్చి ప్రాంత ప్రజల్ని ఆదుకోవాలని, ఇలాంటి ఇల్లు ఇంకా ఈ వార్డుకి ఎక్కువ వేయాలని, అందరికీ ఇల్లు కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆతృతతో ఉన్నారు. మిగతా వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని వారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేస్తాము.
ఆపరేటర్ని నేను తోట గోవిందమ్మని. ఈ డివిజన్లో చాలా మంది పేద ప్రజలు ఎక్కువ నివసిస్తుంటారు. శివారు వార్డు ఎక్కడ ఏది జరగాలన్నా కానీ ఇక్కడ నుంచి పోయి పనులు చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి పనికి పోతే రెంట్ కట్టుకోవడానికి కూడా సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా 400-500 మంది ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. అరుగులను గుర్తించి అందరికి ఇళ్ళు ఇవ్వాలి. ఈ గణేష్ నగర్ సైడ్ కాలువలు లేక కూడా చాలా చికాకు అవుతుంది. అక్కడ చెత్త చెదారంతో రోగాలు వస్తున్నాయి. అక్కడ కూడా అన్ని చూసి ప్రభుత్వం అసలు ఏమీ శాంక్షన్ కావట్లేదు పనులు అన్నీ వచ్చి చూసుకొని అన్నీ అయ్యేటట్టు చేయాలని తుమ్మల నాగేశ్వరరావు గారినే కోరుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాం. అసలు మా డివిజన్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము గెలిచిన ఈసారి వాళ్ళు గెలిచిన కాడ నుంచి మాకు వచ్చిన పనులు కూడా ఏమీ లేవు. అందుకనే వచ్చి చూసుకొని ఆ కాలువలు, డ్రైనేజీలు, ఈ రోడ్లు, ప్యాచ్ వర్కులు కూడా ఇవ్వట్లేదు చాలా వరకు. అవన్నీ వచ్చి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. అధికారం.
మీ ఇల్లు జరిగింది.
ఈ ఏరియాలో నేను చాలా రోజుల నుంచి ఉంటాను. మాకు ఇంత ముందుకు ఇల్లు లేకుండే, చాలా ఇబ్బందులకరంగా ఉండే. సార్ను 2-3 సార్లు అడిగితే అప్పుడు ఇందిరమ్మ ఇంట్లో పెట్టరా అని చెప్పిండు. పెట్టిన ఆ సార్ దగ్గర 2-3 సార్లు కూడా పోతే ఓకే అయింది పోరా నీకు ఇల్లు వచ్చిందని చెప్పిండు. ఇల్లు కట్టుకున్నాం. ఇవాళ నా గృహప్రవేశం. సారును మేడం ఇద్దరు వచ్చారు, మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళకి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ చాలా రోజుల నుంచి రెంట్ ఉంటున్నాం. మాకు సొంత ఇల్లు లేదు. మేము చాలా సొంత ఇల్లు కోసం చాలా ట్రై చేసాం, బట్ మాకు కుదరలేదు. తోట రామారావు గారు సహాయంతో మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాము. వాళ్ళు ఇల్లు ఓపెనింగ్కి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.